శారీరక ఆరోగ్యంతో మానసిక శారీరక అనారోగ్యంతో మానసిక అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడి పాస్టర్ గారు సువార్త చెప్పడం ద్వారా మన ఆత్మీయ బిడ్డలు బలపరచడం ద్వారా ప్రభుని తెలుసుకున్నారు. ప్రభుని తెలుసుకున్న తర్వాత దేవుడు చక్కగా మంచి కడుపులో ఉన్న గడ్డ కరిగించాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ప్రియులారా, ఇంకా కొన్ని బలహీనతలు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా ప్రభు సంపూర్ణంగా స్వస్థపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఈ తల్లికి ఆరోగ్య సువార్తమ్మ అని పేరు పెట్టాలని ప్రభు నన్ను ప్రేరేపించాడు. ఏ సువార్తమ్మ? నేను ఆరోగ్యం పొందాను, ప్రభు నమ్మితే మీరు కూడా ఆరోగ్యం పొందుతారు. ఈ ఆరోగ్యం శరీరానికి ఆరోగ్యం, మనసుకి ఆరోగ్యం, ఆత్మకి ఆరోగ్యం. కనుక ఆరోగ్య సువార్తమ్మ ఎంత ప్రకాశించిపోతుందో చూడు. ఏం జిల్లాగా ఉంది నాకు, నాకు ఏం జిల్లాకు కనబడుతున్నారు తల్లి. దిగులు, చింత, మొహం చూస్తేనే దిగులు, దిగులుగో చింతగా ఉండేది, దిగులు చేస్తా ఉండేది, దిగులు పోయింది. ఇప్పుడు దేవదూతలాగా వెలిగిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మా, ఈమె పేరు అభిప్ష. ఇలా ఆయన గారు దెయ్యం చెప్పింది మీ ఆయన చచ్చిపోతాడని చూపించింది, అలాగే చచ్చిపోయాడు ఆయన. ఎంతో భయపడిపోయారు. చేతబడి శక్తులు చేశారు, చేతబడి శక్తులు వీళ్ళ మీద పనిచేశాయి. ఎవరో పడిన వాళ్ళు చేశారు ప్రియులారా. అయితే ఈ బిడ్డకు కూడా చూపించాడు సైతానిగాడు, దెయ్యంగాడు. శవంగా చూపించేశాడు, పూలదండలు వేశారు, కొడుకు కూతురు ఇద్దరు ఏడిచేస్తున్నారు, అన్నీ జరిగిపోతున్నాయి ఇక. ప్రియులారా, ప్రార్థన చేయించుకుంది ప్రభు సువార్త. ఎస్తేరమ్మ ద్వారా సువార్త అందింది, మందిరానికి వచ్చింది. బలపరిచాం దైవసేవకునిగా, దైవసేవకురాలుగా ప్రార్థన చేశాం. దేవుడు డెలివరెన్స్ ఇచ్చినా కానీ ఆ షాక్ తిందేమో, షాక్లో బయటకు రాలేదు. ఎన్నో మార్లు ప్రార్థన చేసి ధైర్యపరిస్తే ఆ ఆ యొక్క భయము నుండి, ఆ భీతి నుండి బయటకు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ బిడ్డ పేరు ప్రియులారా హగరు. ఏం పేరు? ఆ ముస్లిం కమ్యూనిటీలో నుండి వచ్చింది కదా. ముస్లింలకి తల్లి ఎవరో, జనని ఎవరో? ఆ హగరు తల్లి. హగర్ వన్ వివేకానంద కాలనీ ఉన్నారు. హగరు టూ కొత్త కొత్త కొత్తపేట కదా, దేవదూతలాగా ఉన్నారు కదా. మరణం పోయింది, జీవం వచ్చేసింది. చిన్న ప్రార్థన చేద్దాం. చేతులు చాచండి ఒకసారి. ప్రభువా నీకు వందనాలు, మీకు స్తోత్రములు తండ్రి, స్తుతులు నాయన. లక్ష్మమ్మను బట్టి వందనాలు. దిగులుతో, చింతతో, అనారోగ్యంతో చచ్చిపోతానేమోనన్న భయంతో, మరణ భయంతో బతుకుతున్న బిడ్డని మరణం కొట్టేశావు, మరణ వేదనలు తొలగించావు, మహిమ గల కార్యం చేశావు. నీకే మహిమ చెల్లిస్తూ, ప్రభావము చెల్లిస్తూ, స్తోత్రం చెల్లిస్తూ, పరిశుద్ధాత్ముడా నీకు మహిమ చెల్లిస్తూ తండ్రి, బిడ్డను అయా అనారోగ్యము నుండి ఆరోగ్యవంతురాలుగా చేశావు. శరీర ఆరోగ్యవంతురాలుగా, మానసిక ఆరోగ్యవంతురాలుగా, ఆత్మలో ఆరోగ్యవంతురాలుగా చేశావు నాయన. అందుకే నీ ఆత్మ ప్రేరేపణతో నీ దాసునిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని నామములో ఆరోగ్య సువార్తమ్మగా యేసునామములో నామకరణం చేస్తున్నాను. ఆమేన్. ప్రభువా, మరణకరమైన స్థితిలో దుష్టుడు కబలించి తన కుటుంబాన్ని ప్రభువా అయా నరకానికి తీసుకుని వెళ్ళాలన్నా అయా ఆ ఎడారి జీవితంలో బిడ్డని సువార్త ద్వారా దర్శించావు.
అయ్యా అపవాది బంధకాలు కొట్టివేశావు ప్రభా. అభిప్షాను జీవముగల తండ్రి హగరుగా ప్రభా ఎడారిలో జీవపు ఊటలు ఊరించిన ఆశీర్వాదకరమైన జననిగా ప్రభువా తల్లిగా బిడ్డను ఆశీర్వదించమని, హగరుగా ఆశీర్వదించి బలపరచమని నీ బిడ్డలని చేతులకు అప్పగించుకుంటూ వీరి ద్వారా వీరి కుటుంబాలు, వీరి వంశాలు, వీరి తరతరాలు రక్షింపబడాలి, నీకు మహిమ కలగాలి. యేసు నామములో ఆరోగ్య సువార్తమ్మగా హగరుగా త్రియేక దేవుని నామములో నామకరణం చేస్తూ ప్రకటిస్తున్నాను యేసు నామములో, ఆమేన్. నీ పేరేం పేరమ్మా? హగరు. ఆ ఖురాన్లో కూడా ఉంది. ముస్లింలందరికీ తల్లి ఎవరంటే హగరు. అబ్రహాం తండ్రి, పితరుడైన అబ్రహాం తండ్రి. హగరు వంశం నుండి వచ్చారు ఎవరు? మన ముస్లిం సోదరులందరూ. అమ్మా మీ మన కమ్యూనిటీ అంతా. కనుక నీ పేరు హగరు. Okay, right.